సో revanth reddy గారి ప్రభుత్వం స్టార్ట్ అయ్యాక ఆయన క్రమక్రమంగా చాలా గట్టి నిర్ణయాలు తీసుకుంటున్నారు. మొన్నటి వరకు హైడ్రా చూసుకుంటే అయితే ఇవంతా కూడా ఆయన ఇమేజ్ పెంచుతాయా, లేకపోతే ఆయన పదవికి ఏమైనా లోపాలు, లేకపోతే పదవిని తీసే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా జాతకం ప్రకారంగా?
ఎట్టి పరిస్థితుల్లో ఆయన తీసుకున్న నిర్ణయాలు అనేటటువంటి చాలా బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు, ప్రక్షాళన నిర్ణయాలు. ఇవన్నీ కూడా సోనియా గాంధీ గారు ఆమోదం ఉంటేనే revanth reddy గారు చేయగలుగుతారు. స్వతంత్రంగా ఆయన చేస్తే సోనియా గాంధీ ఒప్పుకోదు, అక్కడ రాహుల్ గాంధీ ఒప్పుకోడు.
రైట్ రైట్.
కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే అంత ఏంటంటే మొత్తం నేషనల్ లెవెల్ పార్టీస్ ఏవైనా సరే అందరూ కూర్చొని, మినిస్టర్స్ అందరూ, క్యాబినెట్ అంతా కూర్చొని ఆలోచించుకొని తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ. సో వ్యక్తిగతంగా revanth reddy గారు తీసుకునేటటువంటి నిర్ణయం కాదు. ప్లస్ రెండవది ఏంటంటే revanth reddy గారు చక్కగా ప్రొజెక్ట్ చేసి చెప్పారు. ఆయన ప్రక్షాళన చేయాలనుకున్నారు చీఫ్ మినిస్టర్ గా, ఒప్పించారు రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని ఒప్పించారు, చక్కగా చేయగలిగారు. అండ్ ఆయన ఇమేజ్ని తప్పకుండా పెంచుతుంది. ఎట్టి పరిస్థితుల్లో డౌన్ఫాల్ అనేటటువంటిది లేదు. ఎందుకంటే కొరడా తీసి డబ్బున్న వాళ్ళని కొడుతున్నాడు ఆయన. చిన్న చిన్న పేదవాళ్ళని వీళ్ళని ఇళ్ల మీదకి వచ్చినట్టు ఎక్కడుంది చూపించండి. బిల్డర్లు నాళాలు అడ్డు పెట్టేసుకుని డ్రైనేజీల మీద కట్టేస్తున్నారు, చెరువుల దగ్గర కట్టేస్తున్నారు, పంచాయతీ పర్మిషన్స్ లేకుండా కట్టేసుకుంటున్నారు. తర్వాత ఇప్పుడు అంటే మున్సిపాలిటీ అయ్యింది, మరి నిజాంపేట అంతా కూడా అంతే, పంచాయతీలోనే కోట్లు సంపాదించారు. అటువంటి వాళ్ళ బిల్డింగ్లు పడగొట్టాడు revanth reddy. అదే విధంగా మరి ఇప్పుడు నాగార్జున గారిది, నెక్స్ట్ కేటీఆర్ గారిది, నెక్స్ట్ ఓవైసీదని వార్తలు వస్తున్నాయి. అంతే, ఇంకా ఇంకా బోల్డ్ మంది 50 మంది లిస్ట్ ఉన్నారని అనుకుంటున్నారు. కాబట్టి ఒక డైనమిక్ హీరోగా revanth reddy గారు చక్కగా ఆయన ఇమేజ్ని పెంచుతుంది.
అలానే
ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు ఆశీర్వదిస్తారు. And he has to go ahead.
Right.
ఎప్పుడు మంచి పనులకి ఎప్పుడూ అడ్డు ఉండకూడదు, కొట్టి పడేయడమే అనమాట.
రాబోయే రోజుల్లో తెలంగాణలో బీజేపీ స్థానం ఎలా ఉండబోతుంది, ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉండబోతుంది?
రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకి ఏమీ ఉండదు భవిష్యత్తు. ఎందుకనంటే ఇప్పుడు బీజేపీ నేషనల్ లెవెల్లో డౌన్ అయిపోయింది. మంచి ఊపు ఉన్నప్పుడే తెలంగాణలో బీజేపీ పార్టీ ఏమీ పుంజుకోలేకపోయింది. అండ్ ఇక్కడ కాంగ్రెస్ బ్రహ్మాండంగా ఆ టైంకి ఆపర్చునిటీని గ్రాబ్ చేయగలిగింది, సక్సెస్ఫుల్గా మార్క్ వేసుకుంది. అండ్ revanth reddy గారి నాయకత్వంలో ఎవరికి ఛాన్స్ ఇవ్వకుండా ఆయన పరిపాలన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మొత్తం అందరినీ కలుపుకుంటూ వెళ్ళిపోతున్నాడు. చేయాల్సిన ప్రక్షాళనలు, సంస్కరణలు ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అనవసరమైన విషయాల్లో ఆయన వేలు పెట్టడం లేదు. So friendly CM, friendly ministry పాలసీతో వెళ్ళిపోతున్నాడు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఎలా ఉందో ఫ్రెండ్లీ గవర్నెన్స్. అది ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, వైఎస్ఆర్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, ఎవరు మన జగన్ గారి ప్రభుత్వం. సో అందువల్లనే కుప్పకూలిపోయిన ఈ ప్రభుత్వాలు. కానీ ఈయన ఫ్రెండ్లీ గవర్నెన్స్ అనేటటువంటి కొత్త కాన్సెప్ట్తో ప్రజలకి అందుబాటులో ఉంటూ, ప్రజల్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ, ప్రజల్ని కలవనిస్తూ, ఆయనేమో జగన్ గారేమో ఎమ్మెల్యేలనే కలవనివ్వడు, అపాయింట్మెంట్ ఇవ్వడు, తెరలేసేసుకుంటాడు.
అవును అవును.
ఈయనేమో కేసీఆర్ గారు ఈయన కూడా అంతే అన్న టైపులో ఆ ప్రగతి భవన్లోకి ఎవరిని రానివ్వకుండా చేస్తే ప్రజలు పిచ్చోళ్ళ ఊరుకోవడానికి, అందుకే వాళ్ళు బుద్ధి చెప్పి ఇంటికి పంపించేశారు.
రైట్.
సో ఇప్పుడు సామాన్య మానవుడు, పేదోడు కూడా revanth reddy గారి ప్రభుత్వంలోకి వెళ్ళగలుగుతున్నాడు. సో కాంగ్రెస్ యొక్క పాలసీ అలా ఉంటుంది, బీజేపీ యొక్క పాలసీ, నేషనల్ లెవెల్ పాలసీస్ అలా ఉంటాయి అన్నమాట. స్టేట్ పాలసీస్ సంకుచితంగా ఉంటాయి. కాబట్టి ఈ రీజనల్ పార్టీస్కి చాలా మంది ఓట్లు వేస్తారు, వేస్తే ఇలాగే ఉంటుందన్నమాట. చేస్తే మంచి చేస్తారు, లేకపోతే గర్వం పెరిగిపోయి మదం ఎక్కిపోయి ఇలా చేస్తారు.
Sun International Vijaya Bheri Bachelor of Hotel Management లో university first rank, second rank, third rank. BSc Food and Nutrition లో university first rank, second rank, third rank. బీబీఏలో university second rank, third rank సాధించడం కేవలం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం. Sun International.